అందరికీ నమస్కారము. మీ స్టార్ మీడియాకు, ఇతర మీడియాలకు నమస్కారము. మాది తుమ్మలకుంట తండా, తలకొండపల్లి మండలము, రంగారెడ్డి డిస్టిక్. మా అమ్మ ముడా ధోని బిచాని, మా డాడీ దేవనాయకు. మా తుమ్మ గ్రామ పంచాయతీకి సర్పంచ్గా పోటీ చేస్తున్నాము. ఇంతకుముందు ఎలాంటి మా మమ్మీ మమ్మీ డాడీ ఇలాంటి పోటీ చేయలే. డాడీ ఉన్నాడు, సింగిల్ ఉండగా మంచి హోదాలో ఉన్నారు. ఈయన మాకు వేసిర్రు. మా మాజీ సర్పంచ్ మా కాక లక్ష్మణ్ నాయకు. మా తండా మొత్తం ఐకమత్యంగా ఆరు వార్డుల ఐదు వార్డులు ఏకగ్రమైనాము. ఒక్క వార్డుకి సర్పంచ్కి పోటీ జరుగుతుంది. మా గమనిక మా అమ్మ గెలిపిలాలని మీకు మా కోరిక.
Praja Balam సోషల్ మీడియాకు, స్టార్ న్యూస్కు అందరికీ నమస్కారం. నేను మాజీ సర్పంచిని. నా పేరు లక్ష్మణ్ నాయక్. తుమ్మ తుమ్మలకుంట గ్రామపంచాయతీ, తలకొండపల్లి మండల్, రంగారెడ్డి డిస్టిక్. నేను ఇంతకుముందు మాజీ సర్పంచిని. నేను ఇంతకుముందు కూడా ఐదు సంవత్సరాలు చేసిన, ఇప్పుడు రెండు సంవత్సరాలు కొనున్నాం. ఇప్పుడు మా వదిన కావాలి ధోళి, ఆమెకు ఏకకీయంగా చేద్దామని అనుకున్నాం. ఎనిమిది మంది తొమ్మిది మంది సర్పంచులు క్యాండిడేట్లు నిలబడ్డారు. ఎనిమిది మంది నామినేషన్ వేసారు. తొమ్మిది మందిలా ఏడు మంది విత్డ్రా చేసుకున్నాడు. ఒక్కడు మావాడే, మా ఆయన కూడా మా కొడుకు కావాలి, ఆయన ఒక్కడే ఇన్లే. ఇన్నందుకు మళ్ళీ గుర్తులు వచ్చినాయి. గుర్తులు వచ్చినాయి కాబట్టి ఎలక్షన్ పోతున్నాం. అది మా నాలుగు వందల ఎనభై ఓట్లు ఉన్నాయి. అందులో మొత్తంలో ఫుల్ మెజార్టీతోటి మా వదినని గెలిపించి మేము విజయవంతంగా నిలబడతామని మేము కోరుకుంటున్నాం.
ఉంగరం గుర్తుకే
మన
న్యూస్కు స్వాగతం. నేను నా పేరు దేవుల నాయక్, తుమ్మల తుమ్మలకుంట తండా గ్రామపంచాయతీ, తలకొండపల్లి మండల్, రంగారెడ్డి డిస్టిక్. మాది గుమ్మడి గ్రామపంచాయతీ తలకొండపల్లి ఉండే ఫస్ట్. తలకొండపల్లి వచ్చినాక ఎందుకంటే కేసీఆర్ వచ్చిన తర్వాత మా గ్రామ పంచాయతీ అలాగైపోయింది. అలాగైనా మాకు వచ్చి కూడా ఇప్పుడు ఐదేళ్ళు అయినాక అయినాక ఏమైందంటే నేను దేవుల నాయకు, నేను ఒక పెద్ద మంచి నాయకుడిని. మా దాంట్లో ఒక నాయకుడు ఉంటాడు. నేను జిల్లా లెవెల్లో, తాలూకా లెవెల్లో నేను పంచాయతీ ప్రతి పంచాయతీకి ఏ దానికి పోతా. నేను పోయినా కానీ అంటే నా గుణం బట్టి వాళ్ళు ఏం చేస్తారు, మా పిల్లలు వాళ్ళందరూ కలిసి ఏం చేస్తారు, నా గుణం బట్టి పెద్ద మంచి మంచోడు, ఈ పెద్ద మంచి ఏ దానికైనా మనకు అడ్డం వస్తాడు, ప్రతి పంచాయతీ ఎంతాడు అనుకుని అందరూ మా వాళ్ళందరూ ఎనిమిది మంది మొత్తం తొమ్మిది మంది వేసిర్రు సర్పంచ్కి. వేసిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, ఒకసారి అన్న నువ్వు సర్పంచ్ కావాలి, మా వదిన సర్పంచ్ కావాలి, నువ్వు ఉండాలి, పెద్ద మంచివి, నీ గౌరవం ఉంది, నీ మంచి మాట మంచి అని వాళ్ళందరూ నాకు గౌరవించినందుకు వాళ్ళకు కూడా సంతోషమే. వాళ్ళు ఏమన్నారంటే మనకు తొమ్మిది మంది వేసిన తర్వాత అందరం కలిసి మా తమ్ముళ్ళు కూడా అందరూ ఏమంటే వేసిండు, కొడుకు వేసిండు, తమ్ముడు వేసిండు, నీ ఒక పెద్ద మనిషి మాకు కావాలి, సర్పంచ్ కావాలి, నీ ఏదైపోతుంది, నీ ఈ తండకు నువ్వు అంటేనే మా తండ అభివృద్ధి చెందుతుంది అన్న లేకల్లా వాళ్ళకి అందరు కలిసి ఏం చేసిందంటే చేసినాక ఏడు మంది కూడా వినాన్ విడుదల చేపించిన, ఎనిమిది మంది ఏడు మందిలా చేసినాక కూడా వాళ్ళు చేసిన తర్వాత ఏం చేసినాక వాళ్ళని ఒక్కడే చేయలే. ఒక్కడు వాడు చేయనందుకు వాడు మాకు నామినేషన్ వేసిండు, పారిపోయిండు. వాని గురించి కూడా ఎక్కడ తిరిగినా వాడు దొరకలే మాకు. అంతనే ఐదు అయిపోయింది, మాకు గుర్తులు వచ్చేసినాయి. గుర్తు వచ్చిన దాని తర్వాత ఏంటంటే ఇప్పుడు ఓటు నాకు ఓటు లెక్కలు నడుస్తుంది. ఇప్పుడు ఈ ఓటు లెక్కలు నడిచినా కానీ నాదేం కోరిక ఒకటి ఉందంటే నేను నేను ఏ దానికి ఆశించలే, నేను ఉండాలి. ఎందుకంటే నేను పెద్ద మనిషిని. నా తుమ్మలకుంట తండకు ఒక రోడ్లు సరిగా లేవు, ఒక కరెంట్ సరిగా లేదు, మాకు ఏ అవసరం లేదు. నేను అన్నిటికీ అభివృద్ధి చేస్తానని నేను కోరుకొని నేను సర్పంచ్ గట్టిగా చేస్తాను. నేను నాకు ఒకటే లాస్ట్ కోరిక, నేను లాస్ట్ కోరిక నాకు అరవై ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు నా కోరిక ఏంటంటే నా తండ, నా గ్రామ పంచాయతీ, నా ఊరు బాగుపడాలి, నేను మంచిగా ఉండాలని చేసి నేను కోరుకొని అనుకుంటున్నా ఇప్పుడు నా మనసుకు అనుకున్నది. ఎందుకంటే ఇంతకుముందు కూడా నేను సింగల్ డైరెక్టర్, నేను వినాన్ మాసం చేసి నాకు అప్పుడు ఓట్లు కూడా పోలే. ఇప్పుడు అదే లెక్కలు కూడా ఇప్పుడు వినాన్ మాసం చేయాలని కూడా మా వాళ్ళు కోరుకున్నారు. కానీ ఒకడు ఏదో మాకు వాడు తెలిసే తెలియకపోతే ఏం చేసినట్టే వాడు వాడు నామినేషన్ చేసి దెక్కపోయిండు, ఎదురు రాలే, మాట మాట్లాడలే. అందుకొరకు నేను తప్పనిసరిగా నేను భారీ మెజార్టీతోటి నేను గెలుస్తున్నా. మా తుమ్మల కూడా తండకు ఏమైనా ఇచ్చిన హామీలకు ఒక్క హామీకి నెరవేరుస్తానని నేను కోరుకుంటున్నాను.
అన్ని విధాలుగా
అన్ని విధాలుగా ఏమైనా ఉంగరం
అభివృద్ధి మేము చేస్తాము. మన ఓటు
ఆరు మంది ఇప్పుడు ఆరు మంది వార్డు నెంబర్లు ఉంటే ఒక ఐదు మంది వినాల్మాస్ చేసిర్రు. నాకు నాకు చూసి వాళ్ళు ఓట్లు లేకుండా వినాల్మాస్ చేసిర్రు. ఒకడే వాడుకు వాడు ఒక వాడుకు వాడు సర్పంచ్కి వేసిండు, వాడు వార్డు నెంబర్కి వేసిండు. అందుకొకటే వాడు ఫస్ట్ వాడు కూడా అందులో కూడా నడుస్తుంది ఓట్లు. తత్తిమై అందరు కూడా ఒకరు పోటీ ఉన్న వాళ్ళు కూడా నా మాట నా దగ్గర చూసి నేను ఏం లేదన్నా నీకు చూస్తాను అందరు వినాల్మాస్ అయ్యి వాళ్ళు ఒక్కరికే మేము కోరుకున్నాం. ఓట్లు లేవు, వాటి ఐదో వాడుకు ఓట్లు కూడా లేవు. ఒకటి సర్పంచ్గా ఉంటుంది, ఫస్ట్ వాడుకు మటుకు ఒక ఉప దీనికి ఉంటుంది, వాటి వరకు ఓట్లు ఉంటాయి. అట్లా వాళ్ళు వాళ్ళ దేవన వలన మా తండ్రులు మా పెద్ద మనుషులు దేవన వలన వాళ్ళు చేసిన నేను చేసిన పనుల వలన వాళ్ళు నాకు సాధించారు, నాకు ఇది చేసుడు, నాకు భారీ మెజార్టీ కూడా గెలిపిస్తారు వాళ్ళ మీద నాకు నమ్మకం ఉంది.
రేటు ఇంతకుముందు మా డాడీ ఏమైనా చేసిండా, అభివృద్ధి చేసిండా మా ప్రజలు తెలుసు. అంతమంది మా ఎంబడి ఉన్నారు, మా మాజీ సర్పంచ్ ఉన్నాడు, మా పెద్ద ఆయన, అందరు పబ్లిక్ ఉన్నారు. మీకు గెలిపిస్తాం, మాకు హామీ ఇస్తారు. గెలిపిర్రి, మీకు ఏమేమి మన తన ఏం కావాలో, ఊరికేం కావాలో మంచి పని మేము చేస్తాము.